అయ్యా పాపగారి రత్నవ్వ దానికన్ను మండిపోను, అది కనుక నేమి కడుపుతోడి అన్న కొడుకాయ నా కొడుకు ఎటువేనని చెప్పి జాడకు తిరుగుతలేదు. ఆమె వాడు ఓని అసలు దాని ప్రాణం ఏదో తీపిచ్చిన వీడు ఏపాటు చేయబోతాడు, ఎన్ని రోజులు పోతాడు. ఇప్పుడు నేను పోయి రాకొడు కానీ గదవ కింద చెయ్యేసి బతిలా నట్టయ్యేది ఉంటే వాడు మీది మీది పోతాడు. ఆకలి అయినాక వాడే తిరిగి వస్తాడా అని సంబరపడుకుంటా ఉయ్యాల మీద కూసుండు ఊగుతాంది కానీ కొడుకును పట్టించుకుంటలేదు. దాని సంగతి ఏమో అట్లున్నది, అడవిలో ఈ రాజు సంగతి ఏమో ఇట్లా ఉన్నది. ఆగో ఇక్కడ మాత్రం అనగా కొడుకు పుట్టి ఇరవై ఒక్క రోజు అయింది. ఆగో ఇరవై ఒక్క రోజు దాకా కామని అటువంటి కంటిదే దారా ఆగో నోట్లకెళ్ళి నాదా నాదా అని ఏడ్చుకుంటా దేవుని మీద మన్ను దేవుని మీద గుమ్మంటున్నది. కట్టవచ్చిన వాళ్ళు మన్నెత్తిపోతాను, సుఖం వచ్చింది సుఖంగా ఉన్నోళ్ళు దేవుడని మొక్కుతున్నారు. ఆగో ఆ పరమేశ్వరుడు కనుక నేను అటువంటి ఆ తల్లేనే కానీ ఏడవంగా ఇరవై ఒక్క రోజు నాడు బ్రాహ్మణి చేసే ఏమంటున్నాడు ఓ పెద్దనారా? బ్రాహ్మణి చేసే ఏమంటున్నాడు?
అటువంటి ఒక్క బ్రాహ్మణ చేసేమంటున్నాడు, అయ్యో బిడ్డ యశోదరాని, అటువంటి ఒక్క నీ కొడుకు పేరు నేనే పెడతానా అని పంచంగం చూసి ఆ కొడుకు పేరు ఏమంట పేరు పెడుతున్నాడు. అందరి సంతానం ఇచ్చాడు లోకాల శంకరుడు. అయ్యో మీ యొక్క కొడుకు పేరు రామారామోన్, మీ యొక్క కొడుకు పేరు రామారామోన్, ఈ కొడుకు పేరు పెడతామని రామారామోన్. అటువంటి ఆ కొడుకు పేరు మహేశ్వర మహారాజు అని పేరు పెట్టిందమ్మా. మహేశ్వర మహారాజు అని ఏనాడు పేరు పెట్టిందో ఆగో పేరు పెట్టినప్పుడు ఆ బిడ్డ యశోదరాని మరి కొడుకుని ఆదుకుంటున్నాను. ఏడేడు మేడల కలిగేడు మేడల బ్రాహ్మణుల ఇంటికాడ మరి కొడుకులు ఎట్లా ఆదుకుంటున్నది యశోదరాని.
తొట్టెలు కట్టి తొట్టెల్ల కొడుకును వండ పెట్టుకున్నది. అందుకే అన్నారు ఈనాటికైనా ఆనాటికైనా మొగోంది ఒక్క మనస్తత్వం, ఆడదాని రెండు మనస్తత్వాలు. ఆగో అటువంటి అయినా కానీ చూసినవా పడుస్థానం మీద కనుక మరి పిల్లలు పుట్టినాక భర్త చచ్చిపోయేది ఉంటే ఆడది కనుక నేను నాలుగు కొంగులు ముడి కట్టుకొని అటువంటి భర్త మీద ప్రేమను పిల్లల మీద వేసుకొని పిల్లలు సాదుకుంటది. అదే పడుసుతనం మీద పిల్లలు పుట్టాక తప్పన భార్య చనిపోయేది ఉంటే మొగోడు పిల్లలు సాదలేడు. ఎక్కడ కడుపు నిండుతే ఆ ఒక్కనే కాలు వంతడు మగవాడునైనా. ఆగో ఇటువంటి అటువంటి ఆ యొక్క రోజు మాత్రం కొడుకు పేరు మాణిక్ మహేశ్వర మహారాజని పేరు పెట్టినాక ఆగో కొడుకును కనుక నేను ఎప్పుడు చూసుకున్నదో కొడుకు ముఖం చూస్తాడు, సంబరం అనిపించింది, సంతోషం అనిపించింది. ఆ కొడుకును తొట్టెల్లో వండబెట్టి, కొడుకా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు కొడుకా అని లాలి నా గిరికల బంతి లాలమ్మ లాలి కేరింగ నిద్ర ఓరా లాలమ్మ లాలి అయ్యో లాలి రాగిరికల బంతి లాలమ్మలాలి చెరుంగలి లాలమ్మలాలి. అయ్యో ఊగేటి ఉయ్యాల పాడేటి జోబాడ బంతి రాగిరికల బంతి లాలమ్మలాలి చెరుంగలి లాలమ్మలాలి. అంత ముద్దు కనుక నేను కొడుకును ఆదుకుంటాను, కొడుకును పెంచుకుంటాను, కొడుకును ఆదుకోగా పెంచుకోగా రోజులు గడిచిపోతున్నది. ఈ బ్రాహ్మణి శేషయ్య నాకు బిడ్డలు లేరు, కొడుకులు లేరు, నువ్వే బిడ్డ అన్నాడు. ఆమెకెంత సంబరం అనిపించింది. పుట్టిన పిల్లగాడు నా మనవడు అన్నాడు. కడుపులో పుట్టిన కన్నా బిడ్డ కన్నా ఎక్కువ చూసుకుంటున్నాడు. రోజులు గడిచిపోవట్టే, నెలలు గడిచిపోవట్టే, సంవత్సరం రెండు సంవత్సరాలకు అటువంటి పిల్లగాడు ఓ తీరు ఏడాదికి ఓ తీరు కనిపిస్తున్నాడు. ఐదేళ్ల పిల్లగాడు ఎప్పుడు పెరిగిండో ఐదేళ్ల పిల్లగాడిని చదివిపిస్తున్నది బల్లల్లా. ఇక ఆమె వెయితమైపోయింది. అటువంటి పిల్లగాని నిన్నే ప్రేమలేసుకొని అటువంటి సంబరంగా సంతోషంగా ఉంటున్నది. పిల్లగాడు చదువు బల్లల్లా చదువు నేర్చుకున్నాడు, సాధన గడిల సాధన నేర్చుకుంటున్నాడు. రక్తం క్షత్రియ రక్తమైన అటువంటి ఏ విద్య అంటే ఆ విద్య అటువంటి బంగారానికి ఎలుగారం అంటే నట్టొస్తున్నది. ఆమె అంత ముద్దుగా పిల్లగాడు అటువంటి ప్రయోగుడు అవుతున్నాడు. ఇంత ఇంత బాలుడు, ఇక ఇంత ఇంత బాలుడే పెద్ద పెరుగుతున్నాడు. ఇక ఇంత ఇంత బాలుడు పెద్ద పెరుగుతున్నాడు.
పెరుగుతున్నాడా
అదో తల్లి ఎత్తు కొడుకురో, ఇక కొడుకు కూడా పెరిగనా.
కొడుకు కూడా పెరిగినా
ఇక కన్న తల్లి వేడికి కొడుకు రానే
కన్నా తల్లి వేడికే కొడుకు కూడా వచ్చిన.
తల్లి అయ్యయ్యో రే తల్లిరో, నేను అడిగేదాను ఒక్క మాట, అడిగేదాను ఒక్క మాట, నా మనసులున్న మాటలు నిన్ను నేను అడుగుతా.
అయ్యయ్యోనే తల్లిరా, అడిగేదాను ఒక్క మాట, అడిగేదాను ఒక్క మాట, మనసులో రెండు మాటలు నిన్నో నేను అడిగేదాను.
కొడుకా నా కొడుక మహేశ్వర మహారాజు,
అయ్యయ్యో కొడుకారా, దయగల్లా కొడుకారా.
కొడుక మహేశ్వర మహారాజా,
ఆ
అమ్మా ఒక్క మాట ఉన్నది అడగచ్చునా?
ఆ
కొడుక తల్లిని అడిగే మాట అయితేనో అడుగు కొడుక, అడగరాని మాటలకు నా మనసు బాధ పెట్టకు, నీ మనసులో నా మాట నాకు అడుగు కొడుకు.
ఆ ఆ
అది అడగవలసిన ముచ్చటేనమ్మో అమ్మా, అడగవలసిన ముచ్చటే కాబట్టి అడుగుతున్నా.
ఏ
ఇతరులను అడిగితే నాకు సమాధానం చెప్పరు, నువ్వైతే చెప్పాలే.
ఆ
నన్ను అన్నవాడు ఏడి, నిన్ను కొన్నవాడు ఏడి, నీకు పుట్ట కట్టినవాడు ఏడి, నాకు పురుడు చేసిన వాడు ఏడమ్మా నాకన్న తల్లో.
శివ శివ
రామ
ఆ కన్న కొడుకు కనుకనే ఒక్కొక్క మాట ఏనాడు అంటున్నాడు. ఆ తల్లి యశోదరానికి మా జాలిగుండె తల్లు అనే ఓ దేవుడు,
జాలిగుండె
జాలిగుండె తల్లు అనే అవ్వలారా, నా గుట్టోలే ఉలినాది యశోద,
జాలిగుండె తల్లవానే అవలారా, గుట్టలు వెల్లువానే అవలారా,
నా గుట్టోలే ఉలినాది యశోద,
గుట్టల గురునాని
నా కొడుకు రారు కన్న కొడుకు నా కొడుకు,
కొడకరా కొడక నా కొడక
ఎంత మాట పలికినావు నా కొడుకు.
ఏడి నా తండ్రి చెప్పు,
ఎంత మాట పలికినావో నా కొడక.
ఒరి కొడుక మహేశ్వర మహారాజా, ఇవాళ నీకు బుద్ధి జ్ఞానం వచ్చింది కాబట్టి కన్న తల్లి జారుతున్నావు కొడుక.
ఎక్కడున్నాడు?
నేను లంజన అయ్యనా లేదు నా కొడుకు,
లంచనాయకరా లేదు నా కొడక,
నేను అనలే,
దొంగనయ్యనా లేదు నా కొడుకు.
నిన్న అట్లా అనలేదు.
దొంగనాయకరా లేదు నా కొడక.
ఒరి కొడుక మహేశ్వర మహారాజా, సత్యానికి అన్న నేను కొడుక, లంజనయ్యన లేదు దొంగనయ్యన లేదు, కానీ ఒక్క మాట కొడుక, ఇన్ని రోజులు వాటి చెప్పుదామంటే నీకు బుద్ధి జ్ఞానం రాలేదు కాబట్టి నీ మనసు నా మనసులో మాట నీకు చెప్పలేదు కొడుక అని కన్న కొడుకును కనుకనేమి ఆ తల్లి యశోదరాని తొడ మీద కూసుండ పెట్టుకొని కథ మొదలైన కదా చరిత్ర అంతా అగో కన్న కొడుకు చెప్పుతున్నది గా తల్లి యశోద.
ఇంత కష్టపడ్డావా, ఇంత బాధపడ్డావా తల్లి, అటువంటి కనుకనేవి కొడుకును ఇంతెత్తు చేసుకున్నావా? ఓ తల్లి యశోదరాని, నువ్వు నన్ను సాధినవు పెంచినవు గాని ఆగో రేపు ఆడిదేమో తిరిగా ఆడిదేమో తిరిగి చెడ్డదాట, మొగోడేమో తిరిగి చెడ్డదాట. ఆగో నేను మొగోని కాబట్టి నాలుగు సార్లు బయటికి పోయినట్టు అయ్యేది ఉంటే ఆగో ఈ ఊళ్ళకి వెళ్ళి తొవ్వటి పోతా అంటే తప్పనే ఎవరన్నా ఇంత కళ్ళు కొట్టు ఎక్కువ ఈ మాట మాట వేయించుకొని తిప్పలు కొట్టుకున్నట్టు అయ్యేది ఉంటే ఆడికి పోయి నేను కలిగిన ఓ అయ్యా ఎందుకు కొట్టుకుంటాను, ఏదన్నా ముచ్చటుంటే తెల్లారి మాట్లాడుకోవాలి కానీ కొట్టుకున్నాడు పరిష్కారం కాదని నేను తప్పనొక్క మాట చూసి చూడలేక అనేది ఉంటే అన్నెవరన్న మాట అసలు నన్ను ఒక్క మాట అంటాడు. నూరు మందికే పుట్టినవో ఇన్నూరు మందికే పుట్టినవో నీకు అయ్యలేడు, నువ్వు కూడా మాకు సమాధానం చెప్తానవా నీతి చెప్తానవా అంటారు. ఒక్క మొగోడిని విలువ వేనాక వాడు బతికున్నా బతికి లేకున్నా మరి సచ్చిన సమానమే. అమ్మ నా తండ్రి ఎక్కడుండో మనం వెళ్ళిపోదాము, సరే జరిగిన తప్పేదో జరిగింది, చచ్చిపోతేనేమో అటువంటి కాట్నమో బొందో కళ్ళ చూద్దాము, ఆమె బతికుంటేనేమో కలుసుకుందాము, పోదాబ్బా ఇక ఈ జీవితానికి అర్థం లేదన్నాడు పిల్లగాడు మాని మహేశ్వర మహారాజు. ఈ బ్రాహ్మణి శేషయ్య దగ్గరికి వచ్చిండు, శేషమ్మ దగ్గరికి వచ్చిండు, రెండు వేళ్ళు పట్టుకున్నాడు, పదేళ్ళ బొబ్బది పట్టి కాళ్ళ మీద శిరము పెట్టి నమస్కారం చేసి, అమ్మాయి మేము పోయత్తము, ఈ జీవితానికి అర్థం లేదు, నా తల్లిని తీసుకొని వెళ్ళిపోతానా అని తల్లిని తీసుకొని బయలుల్లి అడవి లోపల అడవిలో ఒక బాయి నా రాజా వదనాల బాయి నా రాజా వదనాల బాయి నా రాజా
అడవిలో ఒక బాయేన రాజా వదనాల బాయేన రాజా వదనాల బాయేన రాజా.
ఓ అబాయి మీద నాట నా రాజా, అది నిమ్మ చెట్టు రాజా, దానిమ్మ చెట్టు రాజా,
అమ్మాయి మీద రాజా అది నిమ్మ సెట్టోన రాజా, దానిమ్మ సెట్టోన రాజా,
దానిమ్మ చెట్టు మీద రాజా, అది నిమ్మ పండు రాజా, దానిమ్మ పండు రాజా,
దానిమ్మ చెట్టు మీద రాజా, అది నిమ్మ పండోన రాజా, దానిమ్మ పండోన రాజా,
దానిమ్మ పండు మీద నరాజా, పడిగే నాగన్నో నరాజా, కోడే నాగన్నో నరాజా,
దానిమ్మ పండు మీద రాజా, బాగే నాగన్నాన రాజా, కోడే నాగన్నాన రాజా,
నువ్వు పడిగే దిప్పకు నాగా నరాజా, నేను పడుసువన్నో నరాజా, నేను పడుసువన్నో నరాజా,
పడిగే నాగాన రాజా, నిన్ను పడుకోవానోన రాజా, నిన్ను పడుకోవానోన రాజా,
నువ్వు గుడ్లు దిప్పకు నాగా నరాజా, నేనే దీవాన్నో నరాజా, నేనే దీవాన్నో నరాజా.
రాజా, నేనే దేవానోన రాజా, నేనే దేవానోన రాజా.
పున్నామ పున్నామ నిండు పున్నామ రాజు వల్లే రెండు వల్లేలో పున్నాము తెల్లారి పుట్టిన కాదు రాజు వల్లేలో రెండు వల్లేలో పుడితే పుడితే ఆవు పురిటిల్లు కోరే రాజు వల్లేలో రెండు వల్లేలో.
పుడితే పుడితేనే పుట్టిల్లు కోరే రాజాలేలో రెండో వలేలో.
తల్లిని తీసుకొని బయలుదేరి అడవి లోపల అడవి పిల్లగాడు వెళ్ళి వస్తున్నాడు. కుమారాజు రాజకుమారాజా, ఇక తల్లి కొడుకులు వత్తనే ఉన్నారు.
మహారాజా రాజకుమారాజా, తల్లి కొడుకులు వస్తూ ఉన్నారా?
అడవి లోపల వీళ్ళు వస్తాడు కనుక పన్నెండేళ్ల కాలం అయిపోయి అడవి లోపల కాలం వెళ్ళ వస్తాడు మాణిక్యేంద్రరాజు.
ఏ
బారెడు గడ్డమా మూరెడు మీసమా కౌశిపురంలో గోర్లు పెరిగిపోయినాయి. అటువంటి రూపం అంత మారిపోయింది.
ఆ
అన్నం తిన్న మనిషి ఎట్లుంటాడు, అన్నం తినని మనిషి ఎట్లుంటాడు?
ఆ ఆ
ఆగో అటువంటి అయినా కానీ శివసేన మహారాజు సీతమరాని ఉరి పెట్టుకొని చచ్చిపోయిన మర్రి చెట్టు, ఆగో మర్రి చెట్టు కింద కనుకనేమి మాణిక్యేంద్ర మహారాజు కూసున్నాడు.
ఆ ఆ ఆ
యశోద యశోద ఆగో ఏడవతి వాని కలవరిస్తున్నాడు మాణిక్యేంద్రరాజు.
ఆ
ఆగో గదేతో వంటి కనుకనేమి తల్లి కొడుకులు పోతున్నారు.
రమ ఆ
ఆగో ఆనాడు భర్తను కళ్ళ చూసుకున్నది.
ఆ
ఆగో వంద మందిలో భర్త ఉన్నా కానీ ఏర్పాటు చేసుకుంటది భార్య.
ఆ
యాభై మందిలో భార్య, యాభై మంది ఆడవాళ్ళ భార్య ఉన్నా కానీ నా భార్య ఉన్నదని మరి భర్త ఏర్పాటు చేసుకుంటాడు.
ఆ
భర్తను ఏర్పాటు చేసుకొని యశోదరాని గీద గీద ఉరికి వచ్చి ఆగో భర్త మీద ఒరిగిందయ్యో అయ్యా, భర్త మీద వరి కలకల కలకల కన్నీరు తీసింది.
ఆ ఆ ఏ ఆ
అప్పుడు యశోదరాణిని ఏర్పాటు చేసుకున్నాడు మాణిక్యేంద్రరాజు.
ఆ ఆ
వీళ్ళెవరు బావా అంటే, అయ్య నేను అప్పుడు గర్భంతో పోలేదా, మీ అవ్వ నా పానదీవని కటికొల్ల తోలింది.
ఆ
కటికొల్ల కడుపు సల్ల కూడా నన్ను వదిలిపెడితే నేను మా అయ్య అటువంటి అయినా కానీ వేరే బ్రాహ్మణుల ఇంటికాడ కొడుకు జన్మం ఇచ్చినా మనము అన్న కొడుకు ఆ నువ్వు నీ కొడుకే అని చెయ్యి కలిపింది ఆ బిడ్డలేమో.
ఆ ఆ ఆ
ఆగో భార్య దగ్గర తీసుకున్నాడు, కొడుకుని దగ్గర తీసుకున్నాడు. శివసేన మహారాజు సీతమరాని ఎముకల బొక్కలు కనుకనేమి మరిచెట్టు కూలాడుతానే వీళ్ళ మీదనే. వీళ్ళు చూస్తలేరు. వీళ్ళు ఇక్కడ మరి కింద ఉన్నారా? పరమేశ్వరుడు గమనించాడు. అబ్బబ్బా, ఆగో అటువంటి అయినా గాని నాయన మరి ఆనాడు కనుక నేను శివసేన మహారాజు సీతమారాయణనే కానీ ఒక బిడ్డను కన్నారు, ఏం సుఖపడ్డరు వాళ్ళని కనుక నేను మనసు పూర్తిగా బిడ్డ ఎప్పుడు అమ్మాని పిలువబాయే. ఆగో వాళ్ళు కనుక నేను బిడ్డ అని బిడ్డలు ఇట్లా సాటి కట్టుకోకబాయే, వాళ్ళ జీవితాలకు అర్థమే ఉన్నది. ఆగో ఆడిదాకా పోయి ఇప్పుడు వాళ్ళ జీవితాలకు ఒక పరమార్థం చెప్పి వత్తనా అని లోకాల శంకరుడు గరళకంఠుడు గౌరి మనోహరుడు ఇలకంఠుడు నిత్యాదినందుడు. ఆగో ఎందరి మహిమ దొరికినా యములవాడ రాజన్న మహిమ దొరకది. కైలాసం లోపల మాయమాయి మర్రి చెట్టు మీద పుట్టి ఎముకలు బొక్కలు దించుకొని కింద పరుండబెట్టి కాశీ తీర్థం గంగ తీర్థం చేతులు మోలిసి చర్మాలు పోసి హస్తలు వలిసి ఆయుషులు పోసి వాళ్ళ ఈ జీవనాలు కనుకనేవి చచ్చిపోయే వయసులో చచ్చిపోలేదు కాబట్టి అట్టుకనే గ్రాఫిక్స్ అసలు అయితే తిరుగుతున్నాయి. అట్లా ఆకాశం మీద తిరిగే ప్రాణం దొరకబట్టి ఈ బొందిలో పోసినాక పన్నెండేళ్ల కింద చచ్చిపోయిన వాళ్ళు పండుకున్న వాళ్ళు లేచినట్లు లేచిండ్రు శివసేన మహారాజు. లేచి నిలబడ్డారు భార్య భర్తలు ఇద్దరు. శంకరుణ్ణి కళ్ళ చూసింది. అయ్యా పరమేశ్వర వందనాలని చెప్పి దండం పెట్టింది. దండం పెట్టినాక శంకరుడు ఒక్క మాట అన్నాడు, ఓ బిడ్డ సీతమరాని దేవి, ఆమెకి అమ్మాయి ఎవరో ఏర్పాటు చేస్తున్నావు అన్నాడు. అయ్యా నేను ఏర్పాటు చేసిన, ఎవరో కాదు ఈ పిల్ల మాత్రం అన్న పన్నెండేళ్ల కింద మేము కట్ట మీద అడ్డం పడిపోతే ఆగో ఆ కట్ట మీద మాత్రం మాకు కమలం అన్నం పెట్టి దక్కిచ్చింది ఎరకలోళ్ళ బిడ్డ అన్నది. అయ్యో ఎంత మాట వలుకుది బిడ్డో బిడ్డో, ఎరకలోళ్ళ బిడ్డ ఎందుకాయే, నువ్వు కడుపుతోటి కన్న బిడ్డ కన్న బిడ్డో, కడుపుతోటి కన్న బిడ్డ కన్న బిడ్డ, ఇయ్యా నీ బిడ్డ ఉన్నదమ్మా ఓ మాయిలా,
ఇంత తిన ఇంత
ఇది నీ యొక్క బిడ్డ కడుపుతోటి కన్న బిడ్డ శివసత్యవతి అని చెప్తే అయ్యా ఎట్లయిందంటే జరిగిన చరిత్ర అంతా అప్పుడు కానీ శంకరుడు చెప్పిండు.
నువ్వు పొద్దుల తిను తినరా చేసుకుంటా
శంకరుడు కనుక ఏమి వాళ్ళని అర్ధనాగం కలిపోయినా గాని వెళ్ళిపోయేటప్పుడు మరి ప్రమీల బొల్లపల్లి బొల్లపల్లి ప్రమీల గారు అటువంటి కష్టం చూసిన సుఖం చూసిన రావే బిడ్డ ప్రమీల అని రథంలో కూర్చుండబెట్టుకొని కాశీతోటి కైలాసము బొందితోటి వైకుంఠము తీసుకుపోతున్నాడు ప్రమీల గారిని.
కైలాసం లోపల ఆమె అమరజ్యోతి వెలుక్కుంటుండని ఇగో వీళ్ళు ఇక్కడ తల్లి బిడ్డలు కలుసుకున్నాక అవ్వ కన్నది నువ్వు సాధించరకరోళ్ళు అని ఎరకరోళ్ళ దగ్గర పోయింది. ఎరకరోళ్ళను ఎల్లయ్యను సమ్మని తీసుకొని ఆమె శివసేనపురి పట్నం అటువంటి ఏరవచ్చే వరకు ఆమె ఎప్పటికి ఒంట రక్తం శాస్త్రమా, ఇంట్లో రూపాలు శాశ్వతమా? ఆమె పాపకారి రత్నవ్వకు రక్తం ఉడికిపోయింది, తోలు ముడతపడిపోయింది. ఆమె అప్పుడు అన్న వచ్చిండు శివసేన మహారాజు చెల్లెకి ఎదురు వెళ్ళించినోడు, ఏమే చెల్లే, ఆమె ఎంత పని చేసి నా బిడ్డను నీ నమ్మి నాన్న వస్తే పుచ్చి బుర్రలైనట్టు నీ చేతులు పెట్టిన వాళ్ళే మాత్రం ప్రాణం తీపిస్తావా? నా బావ మంచోడే బట్టికే బాణం తీయకుండా కట్ట మీద వండ పెడితే కథ గింత దూరం వచ్చింది, లేకపోతే నా కడుపు కాలపోవునా? నువ్వు ఈ కొట్టుతే నీకు జ్ఞానం వస్తుందా, తిడితే జ్ఞానం వస్తుందా అన్నాడు. ఆమె అప్పుడు అటువంటి కానీ రత్నం అన్నది ఆమె అటువంటి మాలు పక్క పొంటి మాత్రం అనగా సిగురంత గడ్డి మొలిసిందాట. ఆమె ఆ గడ్డి దగ్గర పోయింది. అన్నాను నన్ను ఏమనకే, నాకు బాధ అనిపిస్తుంది, సాగుదలకు బాధ ఎందుకన్నది. ఆ పేంది ఆ గడ్డి వీకి నోట్లో పెట్టుకుని నవ్విందట. గడ్డి తినేది ఏంటిది?
పశువు.
పశువు. నేను ఒక పశువు వంటి దాన్ని అన్నది ఆ రత్నవ్వ. ఇక అంతకన్నా శిక్ష ఏమేయాలి, నీ కొడి తెచ్చే లాభం లేదు, తిడి తెచ్చే లాభం లేదు అనుకున్నాడు. ఎంత దూరమైనా తోడబుట్టిన దానివైతే ఎన్నో మూలపడి ఉండో అన్నాడు. ఆగు అటువంటి అయినా కానీ అది ఆ ఇంటి లోపల ఉన్నది. ఆనాడు కాళ్ళు కడిగి కన్యాదానం చేసి బిడ్డ కళ్ళని కళ్యాణం జరిపించిండు. కళ్యాణం జరిపించి మాత్రం వీళ్ళు సంబరంగా సంతోషంగా బంగుళాలలో ఉండంగా మనోడు మహేశ్వర మహారాజుకు ఆ ఓ పట్టాభిషేకం కట్టిండయ్యా ఓ పెద్దలారా. పట్టాభిషేకం కట్టినప్పుడు కనుక నేను తాత పెట్టుకున్న కిరీటం పెట్టుకొని రణము రణమంటారు రాజ్యం వెళ్తాడు. అటువంటి కనుకనేమి మనోడు మహేశ్వర మహారాజు. ఆగో అందుకే అన్నారు నాయన, ఆగో ఈనాటికైనా ఆనాటికైనా ఊరేల రాజు ఉత్తముడైతే పాలు పొంగినట్టు ప్రజలు ఉంటారట. ఆగో అదే ఊరేల రాజు లంగైనట్టంటే గాలికి గడ్డపారలే కొట్టుకపోతాయట. ఆగో సుభిక్షలమైన దేశం, సుందరనందన ఉద్యానవనం, పాడి పంటలతోటి పసందుగా ఉండదు, నెలకు మూడు పాలలు గుర్తున్న నేత్రమైన దేశము. ఇట్లా చెయ్యెత్తి దానం చేద్దామంటే ఆ రాజ్యం లోపల దరిద్రుడే కరువైపోయిందట ఓ తల్లులారా. ఆగో అటువంటి కనుక వాళ్ళు మాత్రం అనగా అందరాకం చల్లగుండని. మరి ఈ రోజు ప్రమీల గారి పేరు చెప్పించిన కథ ఇది యశోధరాని కథ. ఇగో ఈ కథ మాత్రం అనగా ఇక్కడికి సమాప్తమైంది. ఈ కథ చెప్పిన వాళ్ళకు, చెప్పించిన వాళ్ళకు, కలం బట్టి రాసిన వాళ్ళకు, అయిపోయేదాకా ఆలోచించి ఆలోచించుకుంటా విన్న చిన్నలకు పెద్దలకు ముట్టింది ముత్యం పట్టింది బంగారం భగవాడు బంధమైన అతివాడు చుట్టమే మా ఒగ్గు పూజార దీవెనలు ఊర దీవెనై ఉండాలి. ఆ మల్లికార్జున స్వామి ఆ అటువంటి అయినా కానీ పరమేశ్వరుడు మీ అందును ఉండాలి, మీకు మాత్రం చల్లగా చూసుకుంటూ ఉండాలి. ఆత్మగల్ల ప్రమీలవ్వకు ఆగో స్వర్గలోకం దొరకాలి, స్వర్గం లోపల స్థానం దొరకని ఆ కన్న తల్లికి.
అవ్వ ఈ కథ ఈడికి సంపూర్ణమైంది. ఆగో తప్పప్పులు రెండు దండాలు మూడు. అమ్మ మంగళమ్మ దేవరాణి మమ్మ మా కలిదేవి. అరే మంగళ మంగళమ్మ దేవదేవుని మండలం తిరిగచ్చ మల్లయ్యకు.
మంగళ మంగళ మాదేవదేవుని మండల.